నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen eighty nine date of birth, five one height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. హెచ్ వన్ బి వీసా ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety one date of birth, five two height, B Tech complete అయింది. అసిస్టెంట్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ రజకా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five four height, B Tech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పదకొండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రజకా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని కులాల వారికి, అన్ని ఏజ్ గ్రూపులకి, అన్ని వర్గాల వారికి కావాల్సిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. ఇందులో మీలో ఎవరికైనా సూటేబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ.